Welcome the man whose leadership rises from the soil, whose voice resonates with the common man, whose journey is
So you just mentioned that you want to learn Python. So do not learn Python in manual way in 2025 because learning Python.
Honorable Member of Parliament, Malkajgiri constituency. From student activism to state-level leadership and now to the Parliament of India. Sir stands as a living testament that vision is vision plus courage plus consistency is impact. His career always mirrored one mantra: service is not a duty, it is a responsibility. Even during utmost tough times, during the very severe COVID, Sir has not cared about his health, but he has gone out there for people to take care of them. He stood for them. He stood and he did his best. He did the service that no other politician must have done. Nobody else must have done the act that Sir has done so dedicatedly for his people. Telangana politics remembers him as a leader of conviction, not convenience. Sir never thought about his convenience, but he always thought about how strong conviction is. Malkajgiri recognizes him as a representative who listens. Sir listens. He doesn't just give us fake promises. He listens as a true, true politician that he is. Responds and also acts. చెప్పినవన్నీ చేస్తారు సార్. అది మనం అందరు చూస్తూ వస్తున్నాము. అండ్ టునైట్ జాతీయ సంగీత కళాకారుల సంఘం proudly welcomes him as the chief blessing, chief voice, and chief torch bearer of the celebration. With the biggest round of applause, Etela Rajender sir, please grace us. Thank you very much, sir. Thank you very much.
Chennarao గారు ఫస్ట్ మా వానమ్మ గురించి చెప్పిండ్రు, మీరు వస్తూనే వస్తారట అని. తప్పకుండా వస్తా, మా డాక్టర్లను కలవక చాలా రోజులు అవుతుంది, వాళ్ళు కలవాలి, మంచి చెడు పంచుకోవాలని చెప్పి వచ్చిన నేను. ఇక్కడికి వచ్చే వరకు మా సార్ ఉన్నారు, రమణమూర్తి గారు. మా చిన్నప్పుడు పాఠాలు నేర్పిన మన సార్ ఉన్నాడు, మా శర్మ గారు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మా నాగబాబు గారు చాలా బాగా మాట్లాడినారు, మా హరిప్రియ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. ఎందుకంటే కాలాతీతమైంది, నేను ఎక్కువ ఉపన్యాసం, ఎందుకంటే మేము రాజకీయ నాయకులం కాబట్టి ఎక్కువ ఉపన్యాసం ఇస్తాం, కానీ ఇక్కడ ఉపన్యాసాలు ఏమి ఇవ్వము. వైద్యో నారాయణో హరి అనే మాట మీరు ఏదో మాట్లాడినరు, నేను కళ్ళారా చూసిన వాడిని, నేను కళ్ళారా చూసిన వాడిని.
కరోనా కష్టకాలంలో ప్రపంచమంతా అరచేతిలో ప్రాణాలు పట్టుకొని ఎట్లా జీవనం కొనసాగించిందో, పెద్ద పెద్ద దేశాలు, ప్రకృతినే శాసిస్తామనే దేశాలు, మేము దేన్నైనా చేయగలమని చెప్పి విర్రవీగేటువంటి దేశాలు కూడా ఓ దేవుడా కాపాడమని చెప్పి వేడుకున్న సందర్భం మీకు తెలుసు. వాళ్ళు అమెరికన్ ప్రెసిడెంట్ కావచ్చు, లండన్ ప్రధానమంత్రి కావచ్చు, ఇరాన్ ప్రధానమంత్రి కావచ్చు, అందరూ ఏడ్చిన సందర్భం చూసాం. ఆనాడు ఎవరిని ఎవరు రానియని కాలం అది, ఎవరిని ఎవరు రానియని కాలం. భర్త చనిపోతే భార్య రాలే, భార్య చనిపోతే కుటుంబ సభ్యులుగా భర్త రాలే, కుటుంబ సభ్యులు రాలే. గా కాలంలో కేవలం ఇళ్ళల్లకెళ్ళి బయటకు వచ్చి ప్రాణాలను కాపాడినటువంటి వాళ్ళు వైద్యులు మాత్రమే, వైద్య సిబ్బంది మాత్రమే. నాకు ఇప్పటికి బాగా గుర్తు, ఫస్ట్ కేసు వచ్చినప్పుడు మొత్తం మహేంద్ర హిల్స్ మొత్తం మూసేసిండ్రు, కిటికీలు తలుపులు మొత్తం మూసేసి సున్నం బ్లీచింగ్ పౌడర్ చల్లి ఒక మనిషిని రానిత్తలేరు. మా డాక్టర్లు కూడా బెంబేలెత్తిపోయిండ్రు, ఏమైద్దో అసలు మేము కూడా బతికితే కదా, మేము కూడా మనుషులమే కదా అని చెప్పి అన్నప్పుడు ఆ ఫస్ట్ పేషెంట్ని నాకు ఇప్పటికి గుర్తు, ఫస్ట్ పేషెంట్ని గాంధీకి తరలించినప్పుడు, రామతేజ తరలించినప్పుడు చాలామంది ఆ టాయిలెట్స్ కడిగేవాళ్ళు, ఆ ఊడ్చేవాళ్ళు, తర్వాత వాళ్ళకి సర్వీస్ అందించే వాళ్ళు మేము పోము సార్ అని చెప్పి అన్నప్పుడు నేనన్నా నేనే ఫస్ట్ వస్తాను, ఎందుకంటే నేను ఫస్ట్ సోల్జర్ని కాబట్టి, ఇక్కడ దీనికి క్యాప్టెన్ నేనే కాబట్టి అని చెప్పి ఫస్ట్ పేషెంట్ దగ్గరికి నేనే పోయి మా డాక్టర్లకు ఇంత ధైర్యం చెప్పొచ్చిన. నేను అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చిన, కరోనాకి ఇంకా మందు రాలే, అది వ్యాక్సిన్ రూపంలో కావచ్చు, మందు రూపంలో కావచ్చు, ఇప్పుడున్న పరిస్థితిలో కరోనాకి ధైర్యమే మందు అని చెప్పి మొట్టమొదటిసారి స్టేట్మెంట్ ఇచ్చిన నేను. ఇవాళ నేను చూస్తూ ఉంటా, ఎంత అందరూ బయట అనుకుంటారు మొత్తం మారిపోయింది, సమాజం మారిపోయింది, తర్వాత వైద్యం అంతా కమర్షియల్ అయిపోయింది ఉండొచ్చు, కానీ 10% చూసి 90% నిందించడం తప్పు. ఇప్పటిదాకా మా హరిప్రియ గారు చెప్పిండ్రు, నేను వనస్థలిపురం ఏరియా హాస్పిటల్లో సూపరింటెండెంట్గా ఉన్నా, నేను ఏ డెలివరీనైతే అడ్రస్ చేసిందో ఆ అమ్మాయి ఐఐటి, ఆ అమ్మాయి ఓ డాక్టర్ అయినప్పుడు నా అనుభూతి చాలా గొప్పది అని చెప్పి. అంటే అందరూ డబ్బుల కోసం పని చేయరు, మానవ జీవితం చాలా గొప్ప జీవితం. కాబట్టి మధుర స్మృతులు గుర్తుండేటివి ఏంటంటే ఇగో వారు చెప్పిన మధుర స్మృతులు ఉంటాయి తప్ప నీ డబ్బులు గుర్తుండవు, నీ అంతస్తులు గుర్తుండవు, నీ హోదా గుర్తుండే ఆస్కారం లేదు. అందుకనే మనం కొద్ది మందితో మొత్తం చెడిపోయింది, మొత్తం మారిపోయింది, మొత్తం కమర్షియల్ అయిపోయిందని చెప్పి దేన్ని నిందించకూడదని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తాను. అందువల్ల రాజకీయ
నీ మీద ఖర్చు పెట్టింది ప్రతిదీ బొక్కే నాకు.
డాడీ అట్లా తిడుతుంటే తినబుద్ధి అయితే లేదు అన్నం. రేపటి నుంచి డాడీ రాకముందు పెట్టేసి తినేస్తా.
ఈ టీషర్ట్ ఎవడు కొన్నాడ్రా?
చేసిన నేను ఎప్పుడు చెప్పేది గర్వంగా, నా టిఫిన్ నేను తెచ్చుకొని నా టిఫిన్తో మా ఇద్దరు డాక్టర్లకు, మా ఇద్దరు మా హెచ్ఓడీలకు మా భువనే ఇంత తిని పనిచేసిపోయింది. మేము అసలు కరోనా వచ్చినప్పుడు ఏం దిక్కులేదు, నాకు పీపీ కిట్లు లేవు, నా ఏం లేవు, ఎట్లా చేస్తారు మీరు అంటే మేము అన్నాం మేము అన్నీ చేసుకుంటాం మేము అని చెప్పి మా will power తోటి దాన్ని కంట్రోల్ చేసింది మా వైద్యులు. మీకు తెలుసు, మా గాంధీ హాస్పిటల్లో మా డాక్టర్ల మీద హెలికాప్టర్లు వచ్చి పూల వర్షం కురిపించిపోయింది వాళ్ళకి. నాకు ఇప్పటికి ఒక పెద్ద మూమెంటో ఇచ్చింది, మంచి రాసి ఒక సన్మాన పత్రం కూడా ఇచ్చిండ్రు. అందువల్ల డెఫినెట్గా ఇప్పటికీ మనం ఎంత సమాజాన్ని నిందించినప్పటికి కూడా, ధర్మం ఒంటికాల మీద నడుస్తుందని చెప్పినప్పటికి కూడా, అన్ని రంగాల్లో ఎక్కడొక్కడ మానవత్వం తొణికిసలాడకపోతే, మానవత్వం లేకపోతే ఈ సమాజం ఇంత చల్లగుండే ఆస్కారం లేదు. కాబట్టి మనం ఉన్నంతలో పాజిటివ్గా, ప్రోగ్రెసివ్గా మనం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూనే మా వైద్యులని వాళ్ళ సన్మానం చేయడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలామంది తెలియదు, ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే మా వైద్యులు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మొత్తం సమాజంలో క్వాలిటీ పీపుల్ ఎక్కడికి పోతారంటే డాక్టర్ సీట్లకు పోతారు ఫస్ట్. నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ కాకుండా, నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ కాకుండా దానికంటే ముందు ఎక్కడ పోతారంటే ఫస్ట్ చాయిస్ డాక్టర్, తర్వాత చాయిస్ ఇంజనీర్, తర్వాత చాయిస్ ఇంజనీర్. అట్లాంటి మా డాక్టర్ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో 50,000 రూపాయలకు, 60,000 రూపాయలకు కాంట్రాక్ట్ బేసిస్లో మా డాక్టర్ పనిచేస్తాడు. 6.5 సంవత్సరాలు, 5.5 సంవత్సరాలు చదివి ఇవాళ పీజీ లేకపోతే మళ్ళీ లేదు. అట్లాంటి మా డాక్టర్కి ఇచ్చే జీతం ఇది. కానీ 4 ఏళ్ళు 5 ఏళ్ళు సాఫ్ట్వేర్లో పోగానే నీ ప్యాకేజ్ ఎంత అంటే 20 లక్షల ప్యాకేజ్ అంటాడు, 50 లక్షల ప్యాకేజ్ అంటాడు. కానీ మా డాక్టర్ ప్యాకేజీ మాత్రం 60,000కు పనిచేస్తుందంటే ఎంత త్యాగం చేయాలని ఒకసారి అర్థం చేసుకొని అలాంటి డాక్టర్లు ఎక్కువ ఉన్నారు ఇలా. ఇవాళ అందులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు చెప్తే బాధ అనిపిస్తుంది. 15,000 రూపాయలు, 16,000 రూపాయలు, 17,000 రూపాయలకు పనిచేస్తూ ఉంటారు. ఇవాళ రేపు ఇవాళ మనం ముక్కు మూసుకొని పోతుంది దవాఖానకు పోతే, నువ్వు ఏ దవాఖానకైనా పో ముక్కు మూసుకొని పోతా అంటావు, నువ్వు ఉండలేవు. కానీ మా డాక్టర్ మాత్రం అక్కడే ఉంటాడు, మా డాక్టర్ అక్కడే అన్నం తింటాడు, మా డాక్టర్ పేషెంట్తో గడుపుతాడు, మా డాక్టర్ పేషెంట్కి ధైర్యం చెప్తాడు ఇవాళ. అందువల్ల వైద్యో నారాయణ అని చెప్పి ఉత్తగా పుట్టలే, దానికి అనేక రకాల త్యాగాలు ఉన్నాయి. త్యాగం లేకుండా వైద్యులు లేడు కాబట్టి చదువుకునేంత చెప్పే వాళ్ళు మంచిగా కనబడతారు పాపం. ఇవాళ పోయిందంటే కథమైపోతారు మా డాక్టర్లు. అంత కష్టాలు ఉండేటువంటి ప్రొఫెషన్లో పనిచేసిన డాక్టర్లకి సన్మానించుకోవడం, ఇవాళ ధన్వంతరి జయంతి రోజు సన్మానించుకోవడం ఒక మంచి కార్యక్రమంగా భావిస్తూ దాన్ని నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు ధన్యవాదాలు చెన్నారావు గారు తెలియజేస్తూ నమస్కారం.
అన్నగారికి మేము ఎప్పుడు కూడా మా జాతీయ కళాకారుల సంఘం కృతజ్ఞతగా ఉంటుంది. అంతేకాకుండా ఎందుకంటే మేము కళాకారులం కదా, చిన్న పానం మంది, ఏదో ఒక కళను నమ్ముకొని జీవనం చేస్తున్నాం. ఆ కళని ప్రజల్లోకి తీసుకుపోదాం, ఉల్లాసంగా వాళ్ళని ఉత్సాహంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండటానికి సంగీతమే కదా. 10 రూపాయలు సంపాదన దాంట్లో ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కంఠం ఉంటే చాలు, వాయిద్య ఇన్స్ట్రుమెంట్ ఉంటే చాలు, వాళ్ళకి ఏదో చక్కటి వినిపిద్దామని పెట్టుకుంటాం. జనం తక్కువ వస్తుంటారు మా కాడికి, కళాకారుల కాడికి. అది అనేకమైన ఆనంద లోకాలలో ఉన్నారు జనాలు ఇప్పుడు. కాబట్టి ఈ లోకంలో తక్కువయ్యారు. కాబట్టి ఈ సభలకి గుర్తించి మమ్మల్ని ప్రతి సభకు వచ్చి మా సంఘాన్ని మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మా ఈటల రాజేందర్ అన్న గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు సన్మాన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముందుగా వారు డాక్టర్లకి ఎంత ప్రేమ ఉంటే మా అన్న వస్తున్నాడమ్మా, ఈటల రాజేందర్ అన్న గారు వస్తున్నారు అనేలేకి మేడం గారు వస్తున్నారా అన్నారు, వస్తున్నారమ్మా అన్న అనేలేకి చాలా ఆనందం. ఆయన వస్తే మేము వస్తామని అంటే అభిమానం, అది వ్యక్తంతో చెప్పలేము. అది అభిమానం అంతా మనిషి అంటే ఆయన అందరూ ప్రేమిస్తారు, అందరు వాడు మా ఈటలన్న అంతే. ఇప్పుడు ఆయన చేతుల మీదుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా, డాక్టర్లందరికీ పేరు పేరున వారికి సత్కారం జరగబోతుంది. కుమారి వాళ్ళ పేరుని ప్రసంగిస్తారు, పేరు విధంగానే వారు సత్కారం చేసి తదుపరి స్వామివారి ప్రసాదాన్ని అందరం కూడా స్వీకరించి చక్కగా వెళ్దామని మా యొక్క విన్నపం.
ఇప్పుడు గౌరవనీయులైన శ్రీ ఈటల రాజేందర్ గారు, member of parliament Malkajgiri sir ఇప్పుడు డాక్టర్ శ్రీమతి ఎన్ వాణి గారికి సన్మానిస్తున్నారు. డాక్టర్ ఆనంద్ ఆచార్య గారు.
हाँ बोल बेटा करण। क्या?
जिंदगी की रोज की दौड़ में हम अक्सर
సన్మానం ఫెలిసిటేషన్ జరగబోతుంది.
డాక్టర్ టి ప్రేమానందరావు గారిని ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులైన శ్రీ ఈటల రాజేందర్ గారు ఫెలిసిటేట్ చేయబోతున్నారు.
ఇక్కడ పెట్టేసి కూర్చో. రావాలా రావాలా రావాలా.
ఈటల రాజేందర్ గారు డాక్టర్ ఎస్ సారంగపాణి గారిని సన్మానిస్తారు ఇప్పుడు. నెక్స్ట్ శ్రీ ఈటల రాజేందర్ గారు డాక్టర్ ఎం రమేష్ బాబు గారిని సన్మానిస్తారు.
డాక్టర్ నాగవర్ధన్ బాబు గారిని ఇప్పుడు ఈటల రాజేందర్ గారు సన్మానిస్తారు. దంపతుల్ని పిలుస్తున్నాము. డాక్టర్ హరిప్రియ గారు కూడా సార్తో పాటు రావాలని కోరుకుంటున్నాము.
డాక్టర్ పివి రావు గారిని పిలవను.
ఈటల రాజేందర్ గారు పివి రావు గారిని సన్మానించబోతున్నారు. ఈటల రాజేందర్ గారు డాక్టర్ రంగయ్య మంచుకొండ గారిని సన్మానించబోతున్నారు.
ఈటల రాజేందర్ గారు నెక్స్ట్ డాక్టర్ KKV Sharma గారుని సన్మానిస్తున్నారు. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు పెద్దలైన డాక్టర్ KV Ramana గారిని సన్మానిస్తారు.
మా రమణాచారి గురువు గారు వారిని ఎన్నిసార్లు కూడా సత్కరించుకున్నా కూడా మాకు ఆ శ్రీవారిని దర్శించుకున్నట్టు ఉంటుంది. ఎన్నో సభలు వద్దయ్యా వద్దయ్యా అని చెప్తాడు, కాదని సన్మానం చేసుకోవాలని మా కోరిక.
ఒక సెలవు అన్నగారికి ఒక సెలవు తీస్తాను.